అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం వంజరి పంచాయతీ గేదెలబంద గ్రామంలో ప్రధాన రహదారి సమస్యతో తీవ్ర ఇబ్బందులకు లోనవుతున్నాము అని తమ గ్రామ ప్రధాన సమస్యను గ్రామస్తులు, స్త్రీలు, పురుషులు తెలియజేస్తూ ఆదివారం సత్యసాక్షి పాత్రికేయులకు తెలియజేశారు. మాకు వెంటనే రహదారి శాంక్షన్ చేసి వాగు దగ్గర బ్రిడ్జి నిర్మించి మాకు న్యాయం చేయాలని అధికారులను కోరుకుంటున్నామంటూ గేదెల బంధం గ్రామస్తులు మర్రి చిట్టిబాబు, మర్రి చిన్నారావు కోరారు. వర్షాకాలం వస్తే మా రెండు సువ్వపాడు గేదెల గ్రామాలకు చాలా ఇబ్బందిగా ఉంది అంటూ గర్భిణీ స్త్రీలైతే నెలవారీ చెకప్లకు ఆసుపత్రికి వెళ్లాలన్నా కష్టతరం అవుతుంది అని అన్నారు. అదేవిధంగా ప్రతి నెల నెలవారీగా రేషన్ బియ్యం తీసుకుని రావాలన్నా కాలువ దాటుకుని 5-6 కిలోమీటర్ల దూరం కాలి నడకతో వెళ్లి నెలవారీ రేషన్ బియ్యం తెచ్చుకోవాల్సి వస్తుంది అని మా బాధను మీడియా సమక్షం ద్వారా అధికారులకు తెలియజేస్తున్నామని గ్రామస్తులన్నారు. వర్షాకాలమైతే నెలవారీ రేషన్ బియ్యం ఎత్తుకుని రావడానికి కూడా వీల్లేని పరిస్థితి ఉంటుంది అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకని తగిన న్యాయం మా రెండు గ్రామాలకు అధికారులు చేయాలంటూ కోరారు. వెంటనే కలెక్టర్, పీఓ స్పందించి మా రెండు గ్రామాలకు రోడ్డు మంజూరుకు ఆదేశాలు జారీ చేయాలని గేదెల బంద గ్రామస్తులు మర్రి చిట్టిబాబు, మర్రి చిన్నారావు, మర్రి వీర్రాజు, మర్రి సుమిత్ర, గ్రామ పెద్దలు, స్త్రీలు, పురుషులు, యువత కోరారు.
నా పేరు మర్రి సుమిత్ర. మా స్త్రీలకు ప్రధాన సమస్య ఏమిటంటే, గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నామండి. రోడ్డు లేక మాకు ప్రశంస సమయంలో కానీ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలన్నా, ఎవరికైనా బాగోలేకపోయినా సరే మాకు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మాకు మా దయ చూపించి మాకు ప్రభుత్వ వారు మాకు తార్ రోడ్డు అందిస్తారని కోరుకుంటున్నామండి.
నమస్కారం అండి. మాది అల్లూరి జిల్లా జి మాడుగుల మండలం వంజరి పంచాయతీ, వంజరి 2 సచివాలయానికి చెందిన గేదెలబంద గ్రామము. నా పేరు మర్రి చిట్టిబాబు. మాకు ప్రధానమైనటువంటి సమస్య ఏమిటనేసి అంటే మెయిన్ రోడ్ అండి. రోడ్ లేని అందువలన మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఎందుకనేసి అంటే అనారోగ్యం పాలైనప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా డోలు మోతతో వెళ్ళవలసి వస్తుంది. అదే విధముగా రేషన్ డిపో రైసు పట్టుకొని రావాలంటే కాలినడకన ఎత్తుకొని రావాలి, ఘాటీ దిగాలి, ఘాటీ ఎక్కాలి. వర్షాకాలంలోని అడుగు వేసి అడుగు తీయడం కూడా తెలియని పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఎందుకనేసి అంటే వర్షంలోని కాలినడకన నడవడానికి కూడా వీల్లేని విధంగా ఉంటుంది అనమాట మా రోడ్డు. అందుకని మేము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కాబట్టి మాకు బల్జిపేట నుండి గేదెలబంద, గేదెలబంద నుంచి శివపాడు, శివపాడు నుంచి తాడిపాలెం వరకు సుమారు ఒక 6 కిలోమీటరు పైబడి ఉంటుంది. గేదెలబంద నుంచి బల్జిపేట మధ్యలో ఒక గడ్డ అంటూ ఉంటుంది. దానికి వర్షాకాలంలో మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కానీ గడ్డ దాటుకొని వెళ్ళలేని పరిస్థితి మాకు ఎదురవుతుంది. కాబట్టి మాకు ఆ మధ్యలోని ఆ వాగుల్లో ఒక బ్రిడ్జ్ అనేది మాకు కట్టివ్వాలనేసి మేము ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. అదే విధముగా గర్భిణీ స్త్రీలను డోలి మోతల్లో హాస్పిటల్కి తీసుకెళ్ళవలసిన పరిస్థితి మాకు ఎదురవుతుంది. తర్వాత గర్భిణీ స్త్రీలకు నెలకి నెల చెకప్లు తీసుకెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మాకు తార్ రోడ్ అనేది ప్రధానంగా మాకు చేసి పెట్టాలని మేము ప్రభుత్వం వారిని కోరుతూ ఉన్నాం.